మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అంటూ మానవ సంబంధాలపై ఆవేదన వ్యక్తం చేసి జయ జయ హే తెలంగాణ అంటూ స్వరాష్ట్ర సాధనలో అన్ని వర్గాల్లో ఆలోచనలని రేకెత్తిస్తూ తెలంగాణ ఉద్యమ పోరాటాన్ని ఉర్రూతలూగించి తెలంగాణ ఘనత కీర్తిని గగనంలో నిలిపిన సాహితీ శిఖరం అందెశ్రీ హఠాన్మరణం చెందారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో కన్నుమూశారు. అందెశ్రీపై my3 channel ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా అందించిన అందెశ్రీది సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామం. ప్రజాకవి అందె ఎల్లన్న పేరు రాను రాను అందెశ్రీగా మారింది. పశువుల కాపరి నుంచి పాటల రచయితగా, ప్రజా వాగ్గేయకారుడిగా రాణించిన ఆయన బడిలో చదువుకున్న పాఠాలు, జీవితం నేర్పిన గుణపాఠాలతో అణగారిన సమాజానికి దిక్సూచిగా మారారు. సాహితీ విలువలని తన రచనలు, పాటల ద్వారా సమాజ ఉన్నతికి అందించిన అందెశ్రీకి ఉమ్మడి karimnagar జిల్లాలోని సాహితీవేత్తలతో ఎనలేని అనుబంధం ఉంది.
బాధాకరమైన విషయం. ఈరోజు మా ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ బాధపడుతున్నారు. అందెశ్రీ ఒక మామూలు వ్యక్తి నుంచి రెండు రాష్ట్రాల స్థాయికి కవిగా ఎదిగి జయ జయ తెలంగాణ రాసి తెలంగాణ గీతానికి కారకుడైనటువంటి మా అందెశ్రీ చనిపోవడం మాకు బాధాకరమైన విషయం. ఆయనే ఫస్ట్ జీతం ఉండి, పశువుల కాడ జీతం ఉండి చదువు లేదు, ఏం లేదు. ఆయనకు సహజ సిద్ధంగా ఈ కవిత్వం అనేది సిద్ధించింది. ఆయన తాప మేస్త్రి ద్వారానే, తాప మేస్త్రి పని చేసుకుంటేనే ఈ పాటలు అల్లిక చేసేది. అల్లిక చేసి దాని ద్వారా ఆయనే అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర స్థాయి కాదు, రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక కవి, ప్రముఖ కవిగా ఎదిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి అప్పుడు తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర వహించి అందులో పాటలు రాసి ఆ తెలంగాణ ఉద్యమానికి దోహదపడినటువంటి వ్యక్తి కూడా అందెశ్రీ అని చెప్పొచ్చు. అందెశ్రీ గారు అత్యంత బీద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయనే అంచెలంచెలుగా ఎదిగి స్థాయికి ఎదిగి ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం.
అక్షరాలు రాని దశ నుండి ఒక రాష్ట్రానికి రాష్ట్ర గీతం అందించే దశకు ఎదిగిన కవి అందెశ్రీ తనదైన శైలితో కోట్లాది హృదయాలను గెలుచుకున్నాడు. ఆయన చదవడం రాయడం రాకముందే పాటలు అల్లి పాడటం మొదలుపెట్టిన ఆయనది జానపదుల శైలి. అందెశ్రీ పాటల్లో సామాజిక సమస్యల మీద రాసిన పాటలది సగపాలు, తెలంగాణ ఉద్యమం మీద రాసిన పాటలది సగపాలు. సామాజిక సమస్యల మీద అందెశ్రీ రచించిన పాటల్లో పల్లెతనం ఆవహించుకుని ఉంటుంది. పల్లె బతుకును పాటగా అల్లడం ద్వారా ఆయన ఈ మట్టి మీద, మనుషుల మీద తనకున్న ఎడతెగని ప్రేమ మమకారాన్ని అక్షరాల్లో చూపించాడు.
అందే కుటుంబం అనేది చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలో నుంచి జన్మించిన వ్యక్తి అందెశ్రీ గారు. అందెశ్రీ గారు ఫస్ట్ జీవిత గమనం స్టార్ట్ అయింది. ఫస్ట్ జీతం ఉన్న వ్యక్తి, జీతం తర్వాత ఆయనే ఈ పసుల కాడికి పోయి నాగలు దున్ని ఈ పల్లె నీకు వందనాలమ్మ పాట అక్కడి నుంచే స్టార్ట్ అయింది. 20-25 ఏళ్ళ వయసులోనే ఆయన పాట స్టార్ట్ చేసి కళాకారునిగా ఎదిగిండు. ఆ తర్వాత పూజారి మల్లె ఆయన అయినట్టనే అక్కడ జీతం ఉన్నాడు. అక్కడి నుంచి మేస్త్రి పనికి హైదరాబాద్ అని పోయిండు. మేస్త్రి పని పోయిన తర్వాత అక్కడి నుంచి చిన్న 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 చిన్నగా పాటలు రాసుకుంటూ, కవితలు రాసుకుంటూ ఈ జీవిత గమ్యం మొదలైపోయింది. ఆయన మరణం మాకు చాలా బాధాకరమైన విషయం.
తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ రాసిన ఏ పాటకి ఆ పాట ప్రత్యేకమే. సూడు తెలంగాణ సుక్కనీరు లేనిదానా అంటూ తెలంగాణ 60 ఏళ్ల దుఃఖానికి గొంతుకని ఇచ్చి మోసినవాడు అందెశ్రీ. ఇలాగే ఉద్యమ కాలంలో జై బోలో తెలంగాణ అంటూ తాను రాసిన పాట తెలంగాణ ప్రజానికాన్ని ఉర్రూతలూగించింది. జీవించిన కాలాన్ని పాటతో వెలిగించిన ఈ పాటల ప్రజాకవి ధిక్కారమే తన చిరునామాగా జీవించాడు. పాట ఉన్నంతకాలం అందెశ్రీకి మరణం లేదు.
నిన్న జరిగిన హఠాత్ పరిణామం ఏంటంటే, మన అందెశ్రీ గారు, మనం ముద్దుగా అందే ఎల్లయ్య గారు, వాస్తవానికి ముద్దుగా పిలుచుకునే అందెశ్రీ గారు 64 ఏళ్లకు ఇలా హఠాత్ మరణం చెందడం మాకెంతో దిగ్భ్రాంతి కలిగించింది. ఏ విషయంగా చూసినా చైతన్యమూర్తి మనందరికీ మార్గదర్శకుడు. ఎల్లప్పుడూ తెలంగాణ రాకముందు అయితేనేమి, తెలంగాణ వచ్చిన తర్వాత అయితేనేమి మనల్ని ఎప్పుడూ చైతన్యపరుస్తూ మనలోనే ఉంటూ మనవాడిగా మన తోడుగా ఉంటూనే మనల్ని ఎప్పుడూ ముందుకు నడిపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇలా 64 ఏళ్ళకే చనిపోవడం మాకెంతో బాధ అనిపించింది. నిన్న కూడా సాయంత్రం మేము తెరవే తరపున వారికి అంజలి ఘటించడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది సమూహంగా. అటువంటి వ్యక్తి మరణించడం పట్ల మేము ఇప్పటికీ ఎంతో బాధ దుఃఖపూరితంగా ఉన్నాము. ఆయన మీద, ఆయన విషయం మీద, ఆయన కవిత్వం మీద, ఆయన భాష మీద, ఆయనకున్న పట్టు మీద, ఆయనకున్న అనుభవాల మీద, అనుభూతుల మీద చూస్తే ఎవ్వరికీ తీసిపోనంత మంచి కవి, రచయిత. వాస్తవానికి చదువుకున్న వాళ్ళ కంటే కూడా ఇంత తొందరగా తెలంగాణ మొత్తం, యావత్ ప్రపంచం మొత్తం దిగ్భ్రాంతి గురయ్యేంత కవిత్వం, పాటలు, కవనాలతో ఆయన అందరినీ అలరించి ఈరోజు అందుకే అంటారు పెద్దలంతా మంచివారంతా తొందరగా వెళ్తారని.